హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్. ఈరోజు మనం చేసే రెసిపీ ఏంటంటే పచ్చి రొయ్యలు గోంగూర. మన ఆంధ్ర మాత గోంగూరతో కర్రీ అండి. ఏ మాట కామాటే ఫ్రెండ్స్, మనం చాలా అదృష్టవంతులు. ఎందుకంటే గోంగూర మనకు మాత్రమే ఉంటుంది. బెంగళూరు అటు సైడ్ గోంగూర దొరకదు అసలు. ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ముందు పచ్చిరొయ్యల్ని రెడీ చేసుకుందామండి. ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేయండి. నూనె బాగా వేడెక్కాక, బాగా వేడెక్కింది. ఫస్ట్ కొంచెం మెంతులు వేయండి, ఎక్కువ వేయొద్దు, జస్ట్ కొంచెం మెంతులు. చేదున్న ఒక కమ్మదనం ఉంటుంది ఫ్రెండ్స్ కర్రీలో. తర్వాత జీలకర్ర, కొంచెం ఆవాలు, ఆవాలు కూడా లైట్గా వేసుకోండి. ఇవి చిటపట్లు ఆడుతూ ఉన్నప్పుడే మనం పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, ఆనియన్స్, ఉల్లిపాయలు వేసాను చూడండి ఫ్రెండ్స్. ఒకసారి బాగా కలిపి బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చేస్తారండి గోంగూర పచ్చిరొయ్యలు. మా ఆంధ్ర సైడు ఇలా చేసుకుంటామండి. హైదరాబాద్లో అయినా ఎక్కడైనా ఆంధ్ర భోజనం అని పెడతారంటే మాది స్పెషల్ ఆంధ్ర సైడ్ వంటలు. చాలా అందరూ టేస్ట్గా చేస్తారు, మా స్టైల్ వేరే ఉంటుందండి, ఆంధ్ర స్టైల్. ఆ ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, కొంచెం పచ్చివాసన పోయే వరకు, కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలండి ఆయిల్లో. ఇది అల్లం వెల్లుల్లి వేయంగానే అడుగు పడుతుంది, కొంచెం కలుపుకోండి, అడుగు పడితే బాగుండదు మళ్ళీ.
గోంగూర ఎలా వండినా చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అది పచ్చి రొయ్యల్లోనైతే ఇంకా స్పెషలే అది. గోంగూర పచ్చడి, గోంగూర కర్రీ అన్నీ, టమాటాతో కర్రీ అన్నీ చేసుకోవచ్చు. కానీ పచ్చి రొయ్యలు, ఎండు రొయ్యలు చాలా టేస్ట్ ఉంటుంది గోంగూరతో. మటన్ కూడా వదిలేసి ఇదే తింటాం మనం. చూసారా ఫ్రెండ్స్, బాగా ఎగినాయి. ఇప్పుడు మనం ఉప్పుతో బాగా కడిగిన పచ్చి రొయ్యలు ఉప్పుతో బాగా కడిగాను ఫ్రెండ్స్. అవి కొంచెం ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు పచ్చి రొయ్యల్లోని కొంచెం మనకి వాటర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకేమీ వేయకండి ఇందులో, వాటరు బాగుండదు. ఇప్పుడు కారం వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసాను కదా, చూసి వేసుకోండి. కొంచెం కారం ఎక్కువైనా అనిపించదు, పులుపు కదా గోంగూర. కొంచెం కారం ఎక్కువైనా ఘాటుగా ఏమి ఉండదు, నార్మల్గా ఉంటుంది. సరిపడా సాల్ట్ వేసుకోండి, చూసి వేసుకోండి. ఎందుకంటే గోంగూర ఎక్కువ పడుతుందని చెప్పి ఉప్పు ఎక్కువ వేసేసుకుంటే మనకి మళ్ళీ బాగుండదు. ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు రొయ్యల్లో నుంచి వాటర్ వస్తుంది, ఇంకా వాటర్ యాడ్ చేయకూడదండి, వాటర్ వస్తుంది. ఇది మనం మిడిల్లో పెట్టి ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. రొయ్య బాగా ఉడికితే బాగుంటుంది. మళ్ళీ గోంగూర వేసామంటే మళ్ళీ పచ్చి అలా ఉండిపోద్ది, పులుపుకి ఉడకదండి. ముందే మనం ఉడికే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, వాటర్ ఎలా వచ్చేస్తుందో. గిన్నె వేడెక్కింది, కొంచెం ఆయిల్ వేసుకుని గోంగూర వేగడానికి సరిపడా. అది ఏగిపోతే గోంగూర ఎంత ఉందో చూసుకొని అంత ఆయిల్ వేసేకండి. ఆకుకూర కదా, కొంచెం బాగా మెత్తగా అయిపోద్ది, కొంచెం అవుతుంది, 2 ఎగ్స్ అంత అవుతుంది ఇది వేగితే. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్లో వేగిపోతే బాగుంటుంది. గోంగూర ఆయిల్లో బాగా ఏగుతుంది. అందులోంచి కూడా గోంగూర కూడా లైట్గా వాటర్ వస్తుందండి. మనం వాటర్ అది ఏమి యాడ్ చేయకర్లా, ఆయిల్లో జస్ట్ ఇలా ఫ్రై చేసేసుకుంటే చాలు. చూసారా వాటర్ ఎలా వచ్చేస్తుందో. ఏ ఆకుకూర అయినా వాటర్ వస్తుంది.
ఇది రొయ్యలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. చూసారా, వాటర్ వచ్చింది రొయ్యల్లో కూడా, వాటర్ అంతా ఎగిరిపోయి ఫ్రై అయిపోయింది. ఇది కొంచెం మనం బాగా ఎగిపోయాక మిక్సీ చేసుకుందాం అండి. అయిపోయింది చూసారా, ఆయిల్లో ఎంత తక్కువైందో. మనం వేసేటప్పుడు గిన్నె నిండిపోయింది, కానీ చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. గోంగూర పచ్చడి బాగుంటుంది, కానీ గోంగూర పచ్చిరొయ్యలు స్పెషల్. చూసారా ఫ్రెండ్స్ ఎలా అయిపోయిందో. ఇంకొంచెం ఒక 2 మినిట్స్ ఉంటే అయిపోద్ది. ఫ్రై అయిపోయింది బాగా. ఆ రొయ్యల్లో వచ్చిన వాటర్తోనే మొత్తం ఫ్రై అయిపోయింది. నేను వాటర్ యాడ్ చేయలేదు. నెక్స్ట్ గోంగూర చూసారా ఫ్రెండ్స్, ఆయిల్లో ఫ్రై అయ్యి మిక్సీ చేశాను. ఫ్రెండ్స్. మిక్సీ చేసింది చూడండి, ఇందులో కూడా నేను వాటర్ యాడ్ చేయలేదు అసలు. ఇప్పుడు ఇది మనం ఫ్రైలో వేసేద్దాం. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది గోంగూర పచ్చిరొయ్యలు. కొంచెం మనం వాటర్ లైట్గా వేద్దాం ఇప్పుడు. ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాం కొంచెం, చిన్న గ్లాస్తో. ఇది మరి అంత గట్టిగా ఉంటే అందరికీ నచ్చదు, కొంచెం ఇలా లూజ్ ఉంటే బాగుంటుంది కూర. అన్నీ వేస్తాం ఫ్రెండ్స్, పెండింగ్ ఏం లేదు. ఉప్పు కారం మొత్తం అన్నీ వేస్తాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేస్తాం. ఇది ఒక 5 మినిట్స్ అన్నీ ఏగిపోయినాయి, గోంగూర కూడా ఉడికిపోయిందే కదా మనం కలిపి. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టండి ఫ్రెండ్స్. సిమ్లో పెడితే బాగా వస్తుంది టేస్ట్, హైలో పెడితే అడుగు పడుతుంది. ఇది మొత్తం ఒక అన్నీ బాయిల్ అయినాయి కాబట్టి ఒక 5 మినిట్స్ ఉంచితే సిమ్లో సరిపోద్ది.
ఉల్లిపాయలు కోస్తాం కదా ఫ్రెండ్స్, ఉల్లిపాయలు కోసినప్పుడు దానిపైన బొడ్డు ఉంటుంది కదా, ఆ బొడ్డుని మనం పై పైనే తీస్తారు కొంతమంది, అంటే వాళ్ళకి తెలియక. అది లోపల నుంచి తీయాలి ఫ్రెండ్స్. బొడ్డుని చాకుని కరెక్ట్గా డౌన్ చేసి దించి బొడ్డు లోపల నుంచి తీయాలి, లేదంటే మాత్రం లేడీస్కి చాలా ఇబ్బంది ఫ్రెండ్స్, బ్రెస్ట్ క్యాన్సర్లు వస్తాయి. ఉల్లిపాయ బొడ్డు లోపల నుంచి తీయాలి, లేదంటే బ్రెస్ట్ క్యాన్సర్లు వస్తున్నాయట. అందుకే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఏదైనా మనం ఇంట్లో చాలా జాగ్రత్తలు తీసుకుంటాం, ఒక్కొక్కసారి బయట తప్పదు తినాలి ఎక్కడికన్నా ఊర్లు వెళ్ళినప్పుడు. అప్పుడు ఉల్లిపాయతో చేసింది తగ్గించుకొని ఉల్లి దోశలు అలాంటివి తినకండి ఫ్రెండ్స్. వాళ్ళు కడుగుతున్నారో లేదో తెలీదు, ఆ బొడ్డు లోపల నుంచి తీస్తున్నారో లేదో తెలీదు, మనం డబ్బులు ఇచ్చి జబ్బు తెచ్చుకున్నట్టు ఉంటుంది. ప్లెయిన్ దోశ అని ఇడ్లీ అని అలాంటివి తినండి ఫ్రెండ్స్. ఆ పూరీ పిండి కూడా ఎలా కలుపుతున్నారో డౌటు. అన్ని డౌట్లతో మనం ఏం తింటాం, పిల్లలకు పెడతాం. ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు అలాంటి ఫుడ్ తీసుకోకపోతే మంచిది. ఆయిల్ కూడా ఎప్పుడు వాడతారో తెలీదు. ముందు రోజు ఫ్రై చేసిన ఆయిల్ ఉంచేస్తారు, అంత పెద్ద బాండీల మీద మూతలు పెడతారో లేదో తెలియదు, అందులో ఏ బొద్దింకలు పడతాయో ఏ ఈగలు పడతాయో, మళ్ళీ మరుసటి రోజు ఏ ఆయిల్ వాడుతున్నాడో తెలియదు. తినకండి ఫ్రెండ్స్, అస్సలు బాగుండట్లేదు హెల్త్లు, ఇప్పుడు పాడైపోతున్నాయి హెల్త్లు. అసలు మన ఫుడ్డే మనల్ని బతికిస్తుందని నేను అనుకుంటున్నాను. నేను అందుకే చాలా శుభ్రంగా ఉప్పుతో కడుగుతాను ఫ్రెండ్స్. ఆకుకూర వండితే ఉప్పుతో కడుగుతాను, చాలాసార్లు కడుగుతాను. 4-5 సార్లు మంచి వాటర్లో కడిగేసి అప్పుడు ఉప్పుతో కడుగుతాను ఫ్రెండ్స్. ఉప్పు నీళ్ళలో కడిగి అప్పుడు నేను కర్రీ రెడీ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయింది ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను, డెకరేట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. మీకు ఇందాక చెప్పాను కదా ఉల్లిపాయ బొడ్డు లోపల నుంచి తీయాలని. ఇలా ఫ్రెండ్స్, ఇది చాలా డేంజర్, ఇలా తీయాలి. చూసారా ఫ్రెండ్స్, అలా తీయాలి. ఫస్ట్ లేయర్ కంప్లీట్గా తీసేయండి. నల్లగా మసి పట్టి ఉంటుంది ఉల్లిపాయ, అది కూడా మనకి డేంజరే. అందుకని ఒక ఉల్లిపాయ ఎక్స్ట్రా కోసుకున్నా పర్లేదు, మనం ఈ ఫస్ట్ లేయర్ని మాత్రం తీసేయండి. చూసారా ఫ్రెండ్స్, ఇది తీసేయాలి. కింద కూడా డీప్గా కట్ చేయండి ఇలాగ. చూసారా ఫ్రెండ్స్?